సంఘటనలు ఒక వికారాబాద్ జిల్లా నుంచే ఒక మంచి వ్యక్తికి స్పీకర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్గా పెట్టడం, ఆ స్పీకర్ కూడా ఎప్పుడైనా కానీ అసెంబ్లీలో సమానంగా ప్రతిపక్షము స్వపక్షము కాకుండా అందరికీ కూడా అవకాశం ఇచ్చుకుంటూ గతంలో కాకుండా అందరి మన్ననలను పొందినటువంటి వ్యక్తి మన గడ్డం ప్రసాద్ గారు, స్పీకర్ గారు. అలాంటి వ్యక్తినే మీరు నిందలేయడం అంటే సభ్య సమాజమే తలదించుకునే విధంగా ఒక గౌరవప్రదమైనటువంటి సీట్లో ఉన్నటువంటి వ్యక్తిని, విచక్షణ అధికారాలు ఉన్నటువంటి వ్యక్తిని ఆ విధంగా మాట్లాడడం ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో మీరు చెప్పిండ్రు, తెలంగాణ వస్తే స్పీకర్ దళితుని సీఎం చేస్తామని చెప్పిండ్రు. దళితుని సీఎం చేసినటువంటి పాపాన వల్లే తెలంగాణ వచ్చినప్పుడే మళ్ళా దళితులు సీఎం అయితే మేము ఆయన కింద పనిచేయవలసి వస్తుంది, దళితుడి కింద పనిచేయవలసి వస్తుంది, ఆ సీటు మాదే అని చెప్పి మీరే సీఎం అయిపోయారు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్పీకర్ని, దళిత స్పీకర్ని పెట్టి ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగిస్తే దాన్ని మీరు లేనిపోని అపనిందలు ఇస్తూ ఉన్నారు. 2014లో ఎంతమంది కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి శాసనసభలో తీసుకొచ్చినప్పుడు మీకు ఇవన్నీ గుర్తుకు రాలేదా? 2018లో కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి శాసనసభ్యుల్ని అంగడిలో సరుకులు కొన్నట్లు కొన్నారు మీరు. ఆ రోజు వాళ్ళని కొని మీ పార్టీలో కలుపుకొని ఈరోజు గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఆ రోజు మీకు ఎక్కడ పోయినాయి మీకు అని చెప్పి ఒకసారి మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పును బట్టి వారిచ్చినటువంటి ఆదేశానుసారం ఒక్కొక్క ఎమ్మెల్యేని 2 రోజులు 3 రోజులు విచారించి జ్యుడిషియల్గా వాళ్ళకు ఉన్నటువంటి విచక్షణ అధికారాలతోని వారిని అందరినీ కూడా ఒక్కొక్క ఎమ్మెల్యేతో మాట్లాడుకొని దాంట్లో ఒక పద్ధతి ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ తెలిసినటువంటి వ్యక్తిని ఆ విధంగా మాట్లాడడం మంచిది కాదు. మీరు ఇంకా కూడా మీకు ఇంకా అహంకారం తగ్గుతలేదు. ప్రజలు మీకు బుద్ధి చెప్పిండ్రు, అసెంబ్లీలో బుద్ధి చెప్పిండ్రు, పార్లమెంట్లో 17కి 17 గుండు సున్నా ఇచ్చిండ్రు. డిపాజిట్ కూడా రాలేదు మీకు చాలా నియోజకవర్గాలు, చాలా పార్లమెంటు నియోజకవర్గాల్లో. 2 బై ఎలక్షన్లు అయితే 2 బై ఎలక్షన్లు కూడా మీ సీట్లు ఉన్నా కానీ మీరు తెచ్చుకోనిక కాలేదు. అబ్ది దాంట్లో కూడా మీకు బుద్ధి చెప్పిండ్రు. ఇంత బుద్ధి ప్రజలు, తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పినా మీకు ఇంకా అహంకారం తగ్గుతలేదు. దయచేసి ఇక తెలంగాణ ప్రజలు ప్రతి దాంట్లో మీకు సమాధానం చెప్తా ఉన్నారు. ప్రజలే కాకుండా మీ కుటుంబంకి వెళ్ళి వచ్చినటువంటి మీ చెల్లెలే కవిత గారే చెప్తా ఉన్నారు, 10 సంవత్సరాలు మీకు తెలంగాణకు అధికారం ఇస్తే ఏం బీకిరు, మీరు ఏం చేసారు తెలంగాణకు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు తెలంగాణలో అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ మాటలకు మీరు ముందు సమాధానం చెప్పండి.
గౌరవ స్పీకర్ గారు వారికి విచక్షణ అధికారాలు ఉంటాయి. అది వారిని ప్రశ్నించడము మీ అసలు వారికి అర్హత లేదు. మీరు ఇప్పటికే అలాంటి వ్యక్తిని ఆ విధంగా అనడం తప్పకుండా మీరు పొరపాటు అయిందని చెప్పి తక్షణమే వారికి క్షమాపణ కూడా చెప్పవలసినటువంటి అవసరం బేషరతుగా ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే ఒక తప్పు చేస్తూ ఉన్నారు. ఒక దళితుని స్పీకర్గా చేసినందుకు ఇప్పటికే ప్రతిపక్ష నాయకుడు, అంత అనుభవం ఉన్న నాయకుడు, 30 సంవత్సరాల నుంచి తెలంగాణకు విశిష్టంగా కొట్లాడి తీసుకొచ్చినటువంటి నాయకుడు అని చెప్తా ఉన్నారు. వాస్తవం మనం కూడా గౌరవిద్దాం. అతనికి వచ్చి అసెంబ్లీకి వచ్చి మంచి సూచనలు చేయాలా అని చెప్పినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మీరు వచ్చి మంచి సూచనలు ఇవ్వండి, తెలంగాణ అభివృద్ధికి సహకరించండి అని చెప్తే ఒక్కరోజు కూడా మీకు అసెంబ్లీకి రావడానికి మీకు తీరిక దొరుకుతలేదు. ఎందుకు? దళితుడు స్పీకర్ ఉన్నాడు, మీరు వచ్చినప్పుడు అధ్యక్ష అని చెప్పి ఒక దళితుని అనవలసి వస్తుందని చెప్పి దాని నుంచే ఈరోజు మీరు అసెంబ్లీకి కూడా రావడం లేదు. దళితులు అంటేనే మీకు ఎంత చిన్న చూపు మీకు తెలుస్తూ ఉన్నది. గతంలో రాజయ్య గారిని డిస్మిస్ చేసినప్పుడే మీకు తెలుసు దళితులు అంటే మీరు ఏ విధంగా విచక్షణంగా ఏ విధంగా మీరు గొంతులు కోస్తారో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది. ఇక నమ్మే పరిస్థితి లేదు. దయచేసి మీకు బుట్ట బుట్ట చదువుకొని మీరు ఇంటికి పోవాల్సిందే. ఇక ఎక్కడ కూడా మీకు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మరు. తెలంగాణ ప్రజలు అంటున్నారు, మేమనేది కాదు, మీ కుటుంబంలో ఉన్నటువంటి కవితమ్మనే ఈరోజు చెప్తా ఉన్నది. మీకు మీ కుటుంబం వాళ్ళే మీరు ఇక తెలంగాణకు మీరు చేసింది ఏం లేదు, మీరు ఇంట్లో కూర్చునేదే తెలంగాణకు నాశనం చేస్తున్నారు అని చెప్పి తనే చెప్తా ఉన్నది. కనుక మీకు తెలంగాణలో నూకలు చెల్లిపోయినాయి. తప్పకు మీరు కాంగ్రెస్ పైన ఇలాంటి అపనిందలేస్తే ప్రజలు ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు సూర్యుని పైన ఉమ్మిస్తే ఏ విధంగా అయితే సూర్యుని పైన పడుతుందో అది మీ ముఖం మీదనే పడుతుంది. సూర్యుని పైన పడడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు, అది మళ్ళీ తిరిగి మీ ముఖం మీదనే పడుతుంది. కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇస్తుందో మాట కట్టుబడినటువంటి పార్టీ. గతంలో తను నష్టపోయినా తెలంగాణ ఇస్తామని చెప్పినాం. మన సోనియా గాంధీ గారు ఆ రోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆంధ్రలో మునిగిపోయినా సరే మాట ఇచ్చిన మాట కట్టు.
ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ వారం రోజుల నుంచి నడుస్తున్న వాతావరణం ఏదైతే మొన్న స్పీకర్ గారు ఎమ్మెల్యేలను క్లీన్ చీట్ ఇచ్చిండు, ఆ క్లీన్ చీట్ ఇచ్చిన దాని మీద కేటీఆర్ గారు ఇష్టానుసారంగా మాట్లాడడం అది పద్ధతి కాదు. ఎందుకంటే ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ధృతరాష్ట్రునిగా మరి గాంధారిగా స్పీకర్ గారిని విమర్శించడం సమంజసం కాదు. ఇదే కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ మరి 2014లో మెజారిటీ స్థానాలు వచ్చినాయి వాళ్ళకు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఏం కొదవలేదు. అయినా తెలుగుదేశం పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, మరి ఇతర పార్టీ నుంచి ఏ పార్టీని కూడా వదలకుండా మొత్తం ఎమ్మెల్యేలను కొనుగోలు చేశారు. మళ్ళీ ఆ రోజు ఆయనకి ఇవన్నీ ధృతరాష్ట్రుడు, గాంధారుడు ఇవన్నీ కనిపించలేదా కేటీఆర్ గారికి? ఆ రోజు ఏంటంటే మంచి మెజారిటీ ఉన్న మరి ప్రతి పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ఇష్టానుసారంగా రాజ్యాన్ని నడిపిస్తున్నారు. దాని తర్వాత 2014 అయినాక 18లో కూడా 88 సీట్లు ప్రజలు వాళ్ళకి తీర్పునిచ్చారు, మెజారిటీ సీట్లను ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా ఏం చేశారు వాళ్ళు? మళ్ళా మిగతా పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతిపక్ష నాయకుడు ఉండకుండా చేశారు. ఎందుకు చేశారు? మీకేం తక్కువైంది? మరి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఓ దళితుని ఇచ్చింది. ఓ దళితుని ప్రతిపక్ష నాయకునిగా ఇస్తే దళితుడు శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు ఉండొద్దు, నేను వాళ్ళ ముఖం చూడొద్దు అనే ఉద్దేశంతో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ తల్లి తండ్రి కొడుకులు మరి అల్లుడు అందరు కలిసి కుట్రపూరితంగా మరి మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఖరీదు చేసి మరి ఆ రోజు దళితుని కూడా ప్రతిపక్ష నాయకుడ హోదా కూడా దక్కనీయకుండా చేసిన కుట్రతత్వమైన పార్టీ మీది, కేటీఆర్ది, కేసీఆర్ది, హరీష్ రావుది. మరి అలాంటి వారు మీరు ఈరోజు గౌరవపదంగా వికారాబాద్ ముద్దుబిడ్డ ఈరోజు తెలంగాణ శాసనసభలో స్పీకర్గా, కాంగ్రెస్ పార్టీ స్పీకర్గా ఇస్తే ఎక్కడ కాకుండా బర్దాస్త్ కాకొచ్చింది వాళ్ళకి. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఫామ్ హౌస్కి వెళ్ళి బయటికి రావడం లేదు. ఎందుకు? ఎందుకంటే ఆ రోజు మరి అపోజిషన్ ఉండొద్దు దళితులు, ఈరోజు స్పీకర్గా ఉంటే నేను పోయి అధ్యక్ష అని పిలవడం జరుగుతుందనే ఉద్దేశంతో కక్కుర్తితో కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటికి రాకుండా ఇంట్లోనే ఉండి మొన్న ఏదో అదిగో పులి వచ్చే ఇదిగో పులి వచ్చే అని వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోయిండు. ఇది వీళ్ళ నీతి, నిజాయితీ, వీళ్ళ తత్వం. వీరు పెట్టుకొని అన్ని పనులు పనికిమాలిన పనులు వీరు 10 సంవత్సరాలు చేసి ఈరోజు మంచి ముద్దు బిడ్డ మరి ప్రసాదన్నను విమర్శించడం ఒక పద్ధతి కాదు. ఇవన్నీ మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసినప్పుడు మీకు వర్తించది. మరి ఈరోజు కాంగ్రెస్లో అధికారం ఉన్నప్పుడు ఏదో చేస్తున్నారు, గుడ్డిగా కనిపించడం లేదు వాళ్ళని వీళ్ళని అనేది ఎందుకు అనడము ఇది సమంజసం కాదు. కేటీఆర్ గారు మిమ్మలను ఎవ్వరు కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు తరిమి కొట్టిర్రు, 10 ఏళ్ళు సాలైంది మీతోటి నెత్తి మీద మోసుకొని. ఆ రోజు నీళ్లు నిధులు నియామకాలు చేస్తామన్నారు, ఏ ఒక్కటి కూడా సక్రమంగా చేయలే. ఇష్టానుసారంగా మీరు రాజ్యాన్ని వెళ్ళిర్రు, తెలంగాణ ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. మళ్ళెందుకు బయటికి వచ్చి ఏదో తప్పుడు వాగుడు వాగి మేము ప్రజల్లో ఏదో మమేకం చెప్పించుకోవాలి, హాని అనిపించుకోవాలి అనే ఉద్దేశంతో ఈరోజు ప్రజల్లో వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ లోకల్ మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు పైసలు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వారి దగ్గర నుంచి పైసలు తీసుకున్నాడు స్పీకర్ అని చెప్పడం హాస్యాస్పదం ఉంది. ఆనంద్ గారు, మీరు ఎమ్మెల్యే గత 5 సంవత్సరాలు చేసిర్రు, మరి అసెంబ్లీలో కాంగ్రెస్ సభ్యులు మీకు కనిపించలేరా? గతం అంతకంటే ముందు కాంగ్రెస్ సభ్యులు కానీ ఇతర పార్టీల సభ్యులు కనిపించలేరా? అప్పుడు ఎంతెంత డబ్బులు ఇచ్చి ఖరీదు చేసిర్రు మీరు? మీరు ఖరీదు చేసింది మళ్ళీ డబ్బులు ఎక్కడ ఉన్నాయి మూటాలు అవి వాళ్ళ దగ్గర? మీరు ఎందుకు ఖరీదు చేసిర్రు? మీకు మెజార్టీ ఉండగా కూడా ఖరీదు చేసినప్పుడు ఈరోజు స్పీకర్ను వాస్తవంగా మీరు నిందేయడం పద్ధతి కాదు. ఇంకొకటి ఏంటంటే నీ మెప్పు కోసం ఏదో ఒక వర్గం ఒక వర్గం అనుకుంటూ వర్గాన్ని ప్రోత్సహించి ఆ వర్గాలే ఏవైతే వర్గంను మీరు అన్నారో ఈ వికారాబాద్లో ఆ వర్గాన్ని మీరు దూరం పెట్టినందుకే మీ ముడ్డు విరిచి పక్కకు పెట్టిరు. మళ్ళీ వర్గం వర్గం అనుకుంటా దగ్గరకు పోతా అనే ఉద్దేశంలో వర్గం పేరు చేయడం సమస్య సంబంధం కాదు. కాబట్టి కేటీఆర్, కేసీఆర్ మిమ్మల్ని దినం ఫోన్లు చేసి 2 రోజులకు 3 రోజులకు ఫోన్లు చేసి ప్రసాద్ మీద విమర్శించు, ప్రసాద్ మీద విమర్శించు అని చెప్తున్నారు. విమర్శిస్తే అంటే నీవే నాశనం అయిపోతావు. కేటీఆర్, కేసీఆర్ మాటలు వింటే మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్న హోదా ఇప్పుడు ఏదైతే ఎక్స్ఎమ్మెల్యే ఉన్నది కానీ అది కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి వాతావరణాన్ని వాస్తవంగా గమనించి ఎవరైతే దళితులు ఉన్నారో ఆ దళితుల్ని నువ్వు విమర్శిస్తున్నావు. ఒక దళితునితోటి ఉన్నత దొర కేసీఆర్, కేటీఆర్ దొర నిన్ను అడ్డం